దీని డాడీ ఒక పాట పాడి ఇద్దరు రావట్లే.
అవునా?
అవును.
అయితే నీకు ఒక పాట పాడతాను.
ఇది.
నేను చిన్నప్పుడు నేర్చుకున్న పాట ఇది. కాకి కాకి కలవరి కాకి, కాకి నోట్లో దీపం పెడితే, దీపం తీసుకుపోయి దిబ్బల పెడితే, దిబ్బ నాకు ఎరువు ఇస్తే, ఎరువు తీసుకుపోయి చేను చల్లితే, చేను నాకు గింజలు ఇస్తే, గింజలు తీసుకుపోయి అవ్వకిస్తే, అవ్వ నాకు పువ్వ పెడితే, పువ్వ తీసుకుపోయి పంతులకి ఇస్తే, పంతులు నాకు పద్యం చెబితే, పద్యం తీసుకుపోయి మామకు చెప్పిన, మామ నాకు మామ నాన్నగాడికి పిల్లనిస్తాడు. పిల్ల పేరేమో మల్లెమొగ్గ, నాని పేరేమో జమీందార్. బాగుందా?
అవును.
ఉమ్, అట్లాంటివి మంచిగా ఉన్నాయి ఇంకా. ఉమ్, చెప్పానా?
చెప్పు. అవును.
చెప్పానా?
అవును.
చెప్పాలంటే పప్పి పెట్టు.
చెప్పు.
ఉమ్, రేపు చెప్తా.